అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్నటువంటి స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేయడానికి ప్రయత్నిస్తుంది. అది విఫలమైతే శారీరకంగా హాని చేసే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇక జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కొంతకాలంగా చేస్తున్న యత్నాలు ఫలిస్తాయి. మహిళలకు కుటుంబంలో ప్రోత్సాహం లభిస్తుంది. పసుపు రంగు దుస్తులను దానం చేయండి. రామరక్ష స్తోత్రాలను పఠించండి. బంధువులతో లేనిపోని తగాదాలు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. శ్రమ మరింతగా పెరుగుతుంది. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. సన్నిహితుల నుంచి మాట పడాల్సి వస్తుంది. వాణిజ్య వ్యాపారాలలో కొత్త చిక్కులు, ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. సాంకేతిక పరంగా చూస్తే నిపుణులు, క్రీడాకారులు గందరగోళంలో పడతారు. విద్యార్థులకు నిరుత్సాహం ఉంటుంది. మహిళలకు కుటుంబ సమస్యలు వేధిస్తే అనుకూలంగా ఉండడానికి మీరు ఈ సమస్యలను తొలగించుకోవడానికి ఎరుపు రంగు దుస్తులను దానం చేయండి. మరి గులాబీ రంగు దుస్తులను దానం చేయండి. రామ స్తోత్రాలను పఠించండి. ఈ విధంగా చేయటం వల్ల పరిహారము మీకు ఆటంకాలు తొలగిపోతాయి. శ్రమానంతరము పనులు పూర్తి చేసి కుటుంబంలో ఒత్తిళ్లు అధికమవుతాయి. ప్రయాణాలు రద్దు చేసుకుంటారు. ఆలయాలు సందర్శిస్తారు. వాణిజ్య వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు, రాజకీయవేత్తలు, వైద్యులకు ఆటుపోట్లు, విద్యార్థులు సామాన్యంగా ఉంటారు. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. ఇక ఎలాంటి తొందరపాటి నిర్ణయాలు తీసుకోవద్దు. మహిళలు కుటుంబ సభ్యులతో వేధించబడతారు. ఇక ఈ రోజు చూసినట్లయితే విభేదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. గోధుమ రంగు దుస్తులను మరియు ఆకుపచ్చ రంగు దుస్తులను మీరు దానం చేయండి. ఆదిత్య హృదయాన్ని పఠించండి. అనుకున్న పనులు సాధిస్తారు. దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఇక శుభకార్యాలకు హాజరవుతారు. ఆర్థికంగా మరింత పురోగతి, ఉద్యోగ యత్నాలు సానుకూలమవుతాయి. వాహన యోగం కలుగుతుంది. వాణిజ్య వ్యాపారాల పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగ వర్గాలకు కొత్త ఆశలు రేకెత్తుతాయి. క్రీడాకారులు, రాజకీయ వర్గాలకు అనూహ్యమైనటువంటి అవకాశాలుంటాయి. విద్యార్థుల కలలు ఫలించే అవకాశాలు తక్కువగా ఉన్న మహిళలకు కుటుంబంలో చికాకులు తొలగుతాయి. బంగారు లేదా తెలుపు రంగు దుస్తులను దానం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించండి. మీ ఆటంకాలు తొలగిపోతాయి. ఈ విధంగా ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారి సమస్యలు తొలగించబడతాయి. అనుకోని విధంగా ఉద్యోగ లాభం కూడా కలుగుతుంది. తీర్థయాత్రలు చేయండి. వివాదాల నుంచి బయటపడతారు. వాణిజ్య వ్యాపారాలు ఉత్సాహంగా ఉంటాయి. ఉద్యోగులకు పని ఒత్తిళ్లు కాస్త తగ్గవచ్చు. పారిశ్రామిక రాజకీయ వర్గాలకు విదేశీయానం, విద్యార్థులకు ఉత్సాహం పెరుగుతుంది. మహిళలకు పురస్కారాలు లభిస్తాయి. పసుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల. మరియు ఈ రోజు నరసింహస్వామి స్తోత్రాలను పఠించండి. మీకు శుభం కలుగుతుంది. మిత్రులు కూడా శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. వాహనాల విషయంలో చూసినట్లయితే నిర్లక్ష్యం వహించవద్దు. శారీరక రుగ్మతల ఆదాయం తగ్గి నిరాశ కలగగలదు. ప్రయాణాలు వాయిదా వేయగలుగుతారు. ఆలయాలు సందర్శిస్తారు. వాణిజ్య వ్యాపారాలలో చిక్కులు, ఉద్యోగులకు వీధి నిర్వహణలో ఒత్తిళ్లు, రాజకీయవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారి నిరాశ అయితే ఉంటుంది. విద్యార్థులు శ్రమపడ్డ ఫలితం కనిపించని స్థితి ఉన్నటువంటి వారు, మహిళలకు చిక్కులు ఎదుర్కొనేటువంటి వారు ఈ రోజు తెలుపు రంగు దుస్తులను దానం చేయాలి. ఈ విధంగా చేయటం వలన మీకు అన్ని కూడా ఆటంకాలు తొలగిపోతాయి. హయగ్రీవ స్తోత్రాలను పఠించండి, మీకు శుభం కలుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు సంబంధించిన ఏదైనా డబ్బు అడిగి, మీకు ఎవరైనా డబ్బు అడిగితే ఈ రోజు ఎవరికి కూడా అప్పు ఇవ్వకండి. మీకు తప్పక ఈ రోజు స్నేహితుల ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. మీరు ఫీల్డ్లో నుంచి మంచి ఆలోచనలు సద్వినియోగం చేసుకుంటారు. లక్కీ సంఖ్య 8, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. నేటి పరిహారంలో సంకష్ట గణపతి స్తోత్రాన్ని పారాయణం చేయటం, వినాయకుని పూజించటం వలన మీకు విఘ్నాలు తొలగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.